నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న పిల్లనాయాలు పిల్లలు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా ఏటీవీ బైక్లు బాకీ అని పిలుస్తారు కదా, ఆ యొక్క బైక్లు అయితే గాని అతివేగంగా నడుపుతూ ఉంటారు. దీనివల్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ప్రధాన రహదారుల పైన విన్యాసాలు చేస్తూ ఈ యొక్క బైక్లతో అయితే వెళుతూ ఉంటారు. చాలా మంది రోడ్డు ప్రమాదాలకు గురయ్యి చనిపోయిన కేసులు ఎన్నో ఉన్నాయి. అలాగే దీనికి సంబంధించి కువైట్ అధికారులు కీలక ప్రకటన చేశారు. ఏటీవీ రైడర్లు హైవేలను ఉపయోగించవద్దని చెప్పేసి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ హెచ్చరించింది. ఎందుకంటే ఈ యొక్క రైడర్లు ఎవరైతే ఉన్నారో వీళ్లకు మరియు అలాగే వీళ్ళ వల్ల ఇతరులకు కూడా ప్రమాదం కలిగి ఉందని చెప్పేసి, ఈ యొక్క వాహనాల వినియోగం వల్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ పేర్కొంది. కువైట్లోనే ఇటీవల అనేక వాహనాలను సీజ్ చేశామని చెప్పేసి గ్యారేజీకి తరలించినట్లు అధికారులు తెలియజేశారు. బినిద్ ఆల్గర్ ప్రాంతంలో విస్తృత ప్రచారం నిర్వహించామని చెప్పి ఈ తనిఖీలలో ఫలితంగా 8 ఏటీవీ బైక్లను స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు తెలియజేశారు. లైసెన్సు లేకుండా వాహనం నడిపినందుకు ఇద్దరు మైనర్ పిల్లలను అరెస్టు చేసి జువైనల్ ప్రాసిక్యూషన్ కు తరలించామని చెప్పి 21 ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేసినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే ఈ యొక్క ఏటీవీ బైక్లు ఏవైతే ఉన్నాయో రోడ్డు పైన అత్యధికంగా వేగంతో వెళుతూ అలాగే వీరు విన్యాసాలు చేస్తూ ఉంటారు. చాలా సార్లు ఆ యొక్క బైకును మనం చూసుకుంటే పైకి లేపుతూ ఉంటారు. చేతులు ఒకవేళ కానీ జారిపోతే కానీ పడి తలకు గాయమై తల పగిలైతే చాలా మంది చనిపోయిన కేసులు కూడా ఉన్నాయి. కాబట్టి కువైట్ లో ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో, మన భారతీయ పిల్లలు కానీ కువైటీ పిల్లలు కానీ ఇతర దేశాలకు సంబంధించిన పిల్లలు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.